నెల్లూరు జిల్లా కోవూరు కోర్టు ప్రాంగణంలో న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ జరిగింది. మధ్యవర్తిత్వం దేశం కోసం అనే అంశంపై జరిగిన ర్యాలీలో మండల న్యాయ సేవాధికార సంస్థ chairman, senior civil judge Chaitanya ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీనియర్ న్యాయమూర్తి మాట్లాడుతూ మధ్యవర్తిత్వం ద్వారా కేసులు పరిష్కారం చేసుకోవాలని సూచించారు. పెండింగ్లో ఉన్న కేసులను మధ్యవర్తిత్వం ద్వారా సత్వరమే పరిష్కరించుకునే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో magistrate Krishnaiah, Kovur bar association president Sunil Kumar, Chandramohan, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఏ దేశమేగినా ఎందుకు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని చెప్పి అన్నారు. మరి మనం ఎదుర్కొన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య న్యాయ వ్యవస్థ. మనం అంటే న్యాయ వ్యవస్థ, అది అడ్వకేట్స్ కానివ్వండి, జడ్జెస్ కానివ్వండి, మనం ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏమిటంటే పెండింగ్ కేసెస్, పెండింగ్ పెండింగ్. ఎప్పుడు మా కేసులు పరిష్కారం అవుతాయి? అపరిష్కృతంగా ఉన్నటువంటి కేసులు కొన్ని లక్షల కేసులు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి త్వరితగతిన న్యాయం పొందడం అనేటువంటిది ప్రాథమిక హక్కు. ఈ దేశ పౌరుని యొక్క, ప్రతి పౌరుని యొక్క హక్కు ఏమిటంటే త్వరితగతిన న్యాయం. అది ఫండమెంటల్ రైట్. ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి మనకు. రాజ్యాంగం మూడవ అధికరణంలో ప్రాథమిక హక్కులు ఉన్నాయని చదువుకున్నంత మాత్రం పేపర్ టైగర్స్ కాదు. నిజంగా దాన్ని అమలుపరిచిన రోజే మనం ఈ రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి రాజ్యాంగ నిర్మాతలు, స్వాతంత్ర సముపార్జనకు తమ ప్రాణాలు ఒడ్డినటువంటి ఎందరో మహానుభావులు, త్యాగమూర్తులు, వాళ్ళకి మనం నిజమైనటువంటి నివాళి అర్పించినట్టు అన్నమాట. కాబట్టి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి యొక్క ఆదేశాల మేరకు, అత్యున్నతమైన సర్వోన్నత న్యాయస్థానం యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ మీడియేషన్ సెంటర్, మీడియేషన్ కాలయాపన లేకుండా రెగ్యులర్ కోర్ట్స్కి వెళ్ళి అక్కడ ఏ సంవత్సరం అవుతుందో
అనే ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి సుప్రీంకోర్టు వారు ప్రతి కోర్టు తరపున ప్రతి కోర్టులో నుంచి కొంతమంది అడ్వకేట్స్కి ట్రైనింగ్ ఇచ్చారు. ఈ ట్రైనింగ్ ఇచ్చిన దానివల్ల ఇరు పార్టీల్ని ఏ విధంగా మీడియేషన్ చేసి వాళ్ళకి న్యాయం చేయాలనేది ఈ మీడియేషన్ సెంటర్లోనే పూర్తిగా క్లియర్ అవుతుంది. దీనికి సంబంధించి మీడియేషన్లో రాజీ చేసుకున్న వాళ్ళకి వాళ్ళు కోర్టు ఫీజు కూడా వెనక్కి ఇచ్చేదానికి కూడా కోర్టు వారు అంగీకరించారు. దీని గురించి మాకు ట్రైనింగ్ కూడా ఇచ్చారు. త్వరలోనే ప్రతి కేసు మీడియేషన్కి వెళ్ళి మీడియేషన్ ఫెయిల్ అయితేనే కోర్టులో వ్యాజ్యం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కక్షిదారులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, కేసులు చాలా వరకు financial clashes or personality clashes, ఈ రెండింటి వల్లనే వస్తున్నాయి. వాటిలో ఆ తేడా కూడా చాలా చిన్న విషయం దగ్గర అది కేసు రూపం చెందుతుంది. ఆ చిన్న విషయాన్ని పరిష్కరించగలిగితే కేసు ఉండదు. నా ఉద్దేశంలో ఈ మీడియేషన్ సెంటర్ మీడియేటర్స్ ఏమిటి, ఆ మూలం ఏమిటి, ఆ కేసు రావడానికి మూలం ఏమిటి అనేది కన్నా పరిశీలించి వివరించి చెప్పగలిగితే మన యొక్క ఆశయం సఫలీకృతం అవుతుంది. ఈ విధంగా మనం అందరం కూడా పరిష్కార దిశగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళ సౌజన్యంతో మన సుప్రీంకోర్టు వారి డైరెక్షన్స్ ప్రకారం కింద స్థాయి కోర్టుల్లో ఉండే మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కారం అయ్యేటటువంటి కేసులన్నింటినీ కూడా పరిష్కరించుకోవడానికి ఒక మీడియేషన్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేయాలనే గైడ్లైన్స్ ఇచ్చినందువల్ల ప్రజలందరినీ కూడా వాళ్ళకి ఉన్నటువంటి మ్యాటర్స్ ఏవైతే ఉన్నాయో, లైక్ వివాహానికి సంబంధించిన కేసులు కానీ, లేకపోతే మోటార్ వెహికల్ యాక్సిడెంట్స్ కేసెస్ కానీ, ఇన్సూరెన్సెస్కి రిలేటెడ్వి కానీ, బ్యాంకింగ్ మ్యాటర్స్ కానీ, ఇలాంటి వాటన్నింటినీ కూడా మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకుని లోయర్ కోర్ట్స్లో పెండెన్సీని తగ్గించవలసిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాం. ఈ అవకాశాన్ని వినియోగించుకుని వాళ్ళ కేసెస్ని ఇద్దరూ కూడా ఓడిపోయినట్లు కాదు, ఇద్దరూ గెలిచినట్లే అవుతుంది కనుక, ఇద్దరి మధ్య ఉండేటటువంటి ఈగోలు ఏమీ లేకుండా కలిసిపోతారు కనుక వాటిని పరిష్కరించుకోవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాం.